ఐదు ముఖాలు కలిగిన anjaneyaswamy ఫోటో ఇంట్లో పెట్టుకోవడం వల్ల దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశించలేవు. ఈ ఫోటో ఇంట్లో ఉంటే మీరు అన్నిటిలోనూ విజయం సాధిస్తారు. భూత, ప్రేత, పిశాచి భయాలు తొలగించే దేవుడిగా ఆంజనేయ స్వామిని ఎక్కువ మంది పూజిస్తారు. ఏమైనా పీడకలలు, దెయ్యాలు కలలోకి వచ్చాయంటే అందరూ తప్పనిసరిగా hanumanchalisa పఠిస్తారు. ఆంజనేయుడి పంచముఖాలు కలిగిన ఫోటో మీ ఇంట్లోని పూజ గదిలో ఉంటే ఎంతో మంచి జరుగుతుంది. గ్రహదోషాల నుండి బయటపడేందుకు ఎక్కువ మంది పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోని ఇంట్లోని పూజ గదిలో ఏర్పాటు చేసుకుంటారు. ఈ ఫోటో ఇంట్లో ఉండడం వల్ల దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశించలేవు. పంచముఖ ఆంజనేయ స్వామి శక్తివంతమైన దేవుడుగా నమ్ముతారు. ఈ ఫోటో ఉండటం వల్ల ప్రయోజనాలు మీ ఇంటికి రక్షగా నిలుస్తుంది. పంచముఖ ఆంజనేయ స్వామి ఇంటిని దుష్టశక్తులు, ప్రతికూల శక్తుల నుండి రక్షిస్తాడని నమ్ముతారు. ఇంట్లోకి ఎటువంటి ఆత్మలు ప్రవేశించే సాహసము చేయలేవు. ధైర్యం, బలాన్ని అందించమని కోరుకుంటూ భక్తులు హనుమంతుడిని పూజిస్తారు. ఈ ఫోటో మీ ఇంట్లో ఉండటం వల్ల మీకు ధైర్యము, శక్తి లభిస్తుంది. అనేక భయాల నుండి కూడా విముక్తి కలుగుతుంది. పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల ఇంట్లో శ్రేయస్సు, సంపద పెరుగుతుంది. ఆరోగ్యంగా ఉంటారు. శత్రువులపై విజయం సాధించేందుకు మీకు ఆ ఆంజనేయుడు అండగా నిలుస్తాడు. పంచముఖ ఆంజనేయ స్వామిని ఆరాధించడం వల్ల ఆధ్యాత్మికంగానూ బలపడతారు. అలాగే హనుమంతుడు ఆశీస్సులు పొందడం కోసం ప్రతిరోజు శ్రీరామనామ జపం చేయాలి. ఆంజనేయ స్వామి పంచముఖాల ప్రాధాన్యత. తూర్పు ముఖం హనుమంతుడిగా భావిస్తారు. పాపాలను హరింపజేసి చిత్తశుద్ధిని కలిగిస్తుంది. దక్షిణాభిముఖం నరసింహస్వామి అవతారం. శత్రుభయాన్ని తొలగిస్తుంది. అన్నింటా విజయాన్ని చేకూరుస్తుంది. పడమరగా ఉండే ముఖం గరుడ స్వామి అని పిలుస్తారు. శరీరాన్ని ఎటువంటి చెడు శక్తులు ఆవహించకుండా మిమ్మల్ని రక్షిస్తుంది. ఉత్తరముఖం లక్ష్మీ వరాహమూర్తిగా చెప్తారు. నవగ్రహాల నుండి వచ్చే చెడు ప్రభావాలను తప్పిస్తుంది. మీ ఇంట అష్టైశ్వర్యాలు సిద్ధించేలా ఆశీర్వదిస్తుంది. ఉత్తరముఖం హయగ్రీవ స్వామి పరిగణిస్తారు. జ్ఞానం, విజయం, మంచి జీవిత భాగస్వామిని, సంతాన ప్రాప్తిని కలిగిస్తాడు. వైవాహిక జీవితంలోని సమస్యలను తొలగిస్తారు. వైవాహిక జీవితంలో ఏ సమస్యలు రానివ్వకుండా చూస్తారు. పంచముఖ ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం వలన కష్టాలన్నీ తీరిపోతాయి. తుంగభద్ర నదీ తీరంలో స్వామి కోసం తపస్సు చేస్తున్న శ్రీ రాఘవేంద్ర స్వామికి ఆంజనేయ స్వామి పంచముఖ ఆంజనేయుడుగా దర్శనమిచ్చినట్లు పురాణాలు చెబుతున్నాయి.
ఇంట్లో పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో పెట్టుకోవాలని అనుకున్నప్పుడు కొన్ని విషయాలను జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. ఫోటో స్పష్టంగా ఉండాలి. పూజ గదిలో దాన్ని సరైన స్థానంలో ఏర్పాటు చేసుకోవాలి. ఎప్పటికప్పుడు ఫోటోలను శుభ్రంగా పెట్టుకోవాలి. ఫోటోలో స్వామి ముఖం ఉగ్రరూపం కాకుండా ప్రశాంతంగా ఉన్నదే ఉంచుకోవాలి. ఆంజనేయుని మంగళవారం నాడు పూజిస్తే ఆయన ఆశీస్సులు లభిస్తాయి. ఆంజనేయ స్వామికి పూజ చేయడం మంచిది. మంగళవారం, శనివారం స్వామివారికి తమలపాకు, వెన్నను సమర్పించి పూజిస్తే మనసులోని కోరికలన్నీ నెరవేరుతాయి.